అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome back to Manam TV. నేను మీ పవన్ బెస్వాడ. ప్రముఖ మొబైల్ కంపెనీ లావా భారతదేశంలో కొత్త ఫోన్ సిరీస్ను లాంచ్ చేసింది. వాటిలో Lava Bolt N1, Lava Bolt N1 Pro అనే రెండు మోడల్స్ ఉన్నాయి. బేస్ మోడల్లో 13 MP AI dual camera ఉండగా, ప్రో మోడల్లో 15 MP AI camera ఉంది. ఈ రెండు ఫోన్లలో 5000 mAh camera ఉంది. వీటి ధర 5 నుంచి 7 వేల లోపే ఉండటం విశేషం. ఇవి 6.75 అంగుళాల HD ప్లస్తో ఆక్టా కోర్ యూనిసాక్ చిప్ సెట్ ప్రాసెసర్తో వస్తుంది. ఇందులో 4 GB virtual ర్యామ్తో పాటుగా 64 GB నుంచి 256 GB internal storage ఉంటుంది. ఈ ఫోన్లో 50 MP AI triple camera with LED ఫ్లాష్తో వస్తుంది. ప్రత్యేకంగా డస్ట్, వాటర్ రెసిస్టెన్సీ కోసం ఇందులో IP54 రేటింగ్ను ఇన్స్టాల్ చేశారు. ఇక ఈ మొబైల్స్ జూన్ 2, 2025న భారత్లో లాంచ్ కానున్నాయి. ఇప్పటికే భారీగా అడ్వాన్స్డ్ బుకింగ్స్ కూడా అయినట్లు సమాచారం.